ఏమంటే ఎన్టీఆర్ అనగానే, అవతార పురుషుడు అనగానే మీ అందరూ గట్టిగా చప్పట్లు కొట్టక తప్పదు. ఎందుకంటే మళ్ళీ అలాంటి వ్యక్తిని మనం చూడలేం మన తెలుగు జాతిలో. అలాంటి వ్యక్తి ఒకప్పుడు ఆయన ఉన్నటువంటి గ్రామం నిమ్మకూరు గుడివాడ నియోజకవర్గంలో ఉండేది. అందుకని ఆయన గుడివాడ నుంచి పోటీ చేశారు. గుడివాడలో చదువుకుని పెరిగినటువంటి కుమార్ రాజా గారు ఇప్పుడు పామర్రు నియోజకవర్గానికి వెళ్ళారు. ఇప్పుడు నిమ్మగడ్డ కూడా పామర్రులోనే ఉంది. కాబట్టి గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ కుమార్ రాజా గారిని ప్రసంగించవలసిందిగా కోరుతూ ఉన్నాను. సార్, మీ బాల్య విశేషాలు ఏమైనా పంచుకోవచ్చు మాతోటి. ఓకే ఓకే రైట్. సార్, నేను ఇందాక చెప్పాను కదా, మంచి భవిష్యత్తున్న నాయకుడు మన కుమార్ రాజా గారని. ఎవరు ఉంటే ఆ మాటల యొక్క సారాన్ని పంచుకుంటామో, తన సహా ఎమ్మెల్యే అయినటువంటి గుడివాడ రాము గారు వచ్చిన తర్వాత మా హృదయాలు పంచుకుంటామని చాలా చక్కగా ఏదన్నా ఒక వస్తువుని శాంపిల్ ప్యాకెట్ చూస్తాం. మన ఎంఎస్సి ప్రసాద్ గారి యొక్క సుదీర్ఘ ప్రసంగాన్ని వినటానికి ముందు వారి యొక్క శాంపిల్ ప్రసంగాన్ని జస్ట్ మీకు టేస్ట్ చూపిస్తాను.
నమస్తే అండి. ఇది శాంపుల్ ఏం కాదు, విషయం అంతా కొద్దిగానే ఉంటుంది. గంటలు గంటలు విని చాలా బుక్కులు చదివి చాలా నాలెడ్జ్ ఉంది అనుకునే వాళ్ళు కూడా సింపుల్ గానే చెప్తారు. రెండు విషయాలు చెప్పాలనుకున్నా. ఒకటి వచ్చి, మీకు చాలా వాటర్ ఉంటుంది. మాది రాయలసీమ, మదనపల్లి, చిత్తూరు జిల్లా. అక్కడ నీళ్లు తక్కువ ఉంటాయి కాబట్టి మాకు రాగులు, జొన్నలు, సజ్జలు ఇవన్నీ పండుతాయి. ఆటోమేటిక్గా అవే తింటాం ఎక్కువ. ముందు నీళ్ళు కూడా అవే తినేవాళ్ళు. మీరందరూ కూడా ఇప్పుడు ప్రాజెక్టులు కట్టి నీళ్ళు ఇచ్చినారో మీ కథ అంతా క్లోజ్. ఇప్పుడు లేస్తే కూర్చోలేరు, కూర్చుంటే లేలేరు. డిసడ్వాంటేజ్ ఏమో ఆ ఫుడ్ తినాలా? నేను రాత్రి 2కి వచ్చినా 5 వరకు మాట్లాడుకున్నా మా ఫ్రెండ్ శ్రీనివాసు, నేను పడుకున్నా పొద్దున్న లేసి వస్తా ఉండా. భోజనం పెట్టకపోయినా ఇట్లా ఉంటా. మరేంటి, ఒక గంట లేట్ అయితే మీరు ఏమైపోతారని వీళ్ళందరూ ఆందోళన చెందుతున్నారు. యాక్చువల్గా ఇక మీరు అందరు కలిసినారంటే భోజనాలు కాదు కదా, భోజనాలకు వస్తారు ఎక్కడెక్కడి నుంచినో. భోజనాలు కాదయ్యా స్వామి, ఆత్మీయ కలయిక అంటే డిఫరెంట్ అని మీరు అందరూ చెప్పాలి. భోజనం కాదు ఇంపార్టెంట్, మనం మాట్లాడుకుందామని. రీసెంట్ గా ఒక చిన్న వీడియో పెట్టినారు, లాంజివిటీ అంటే ఎక్కువ బతకాలంటే ఏం కావాలా అని. అదేదో దేశంలో పెద్ద సైంటిఫిక్ రీసెర్చ్ జరిగితే వాకింగ్ చేసేది, ఆహారం అవన్నీ కాకుండా మనుషులతో ఎక్కువ ఎంతమంది ఇంటరాక్ట్ అవుతారో వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని. ఇప్పుడు మనం ఏం చేస్తాం, డబ్బులు వస్తే ఎవరు అవసరం లే, పెద్ద కాంపౌండ్ వేసి లోపల బయట చచ్చింటాము. ఎక్కడ ఉంటారు ఇంకా భిన్న, వాడు ఎప్పుడు చచ్చిపోయినాడో కూడా తెలియదు. మళ్ళీ ఏమన్నా ఫోన్ చేసి చెప్పాలి. మరేంటి, సంఘం శరణం గచ్చామి. సంఘంతో ఉండే వాళ్ళే హ్యాపీగా ఉంటారు. మీరు పనున్నా లేకపోయినా, బస్సులో పోతానే ఎక్కడున్నా ఎవరితోనో మాట్లాడుతూ ఉంటేనే మీరు ఆరోగ్యంగా ఉంటారనేది పెద్ద మెసేజ్. మీ ఫ్రెండ్స్ అందరూ మాట్లాడుకునేదానికి, ఫ్రెండ్స్ కాకపోయినా మాట్లాడేదానికి, ఫ్రెండ్సే కాదు మీకు సంబంధం లేని వాళ్ళతో కూడా మీరు ఇంటరాక్షన్ లో ఉంటేనే మీరు హ్యాపీగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఈ మెసేజ్ చెప్పేదానికి మనం సాయంత్రం మాట్లాడుకుందాం. Thank you very much.
Dear friends, మరి మనమందరం కూడా మన వేదిక పైన వేసుకున్న రెండు బొమ్మలు ఇక్కడికి వచ్చేసినాయి. రా బొమ్మాళి రా అన్నట్టుగా మన ఆత్మీయ సంగమానికి మన ఆత్మీయ ఎమ్మెల్యేలు ఇద్దరు కూడా విచ్చేశారు. వారితో మాట్లాడించే ముందు ఈ పాఠశాలకు మార్పు అనేటటువంటి స్వచ్ఛంద సంస్థను స్థాపించి స్వాతంత్ర సమరయోధులు రావూరి అర్జున్ రావు గారు మనోరమాదేవి జ్ఞాపకంతో సైన్స్ సెంటర్ని మన పాఠశాలలో ప్రారంభిస్తున్నారు. దానికి సంబంధించిన బ్రోచర్ని మన మిత్రుల్ని ఎమ్మెల్యే గారిని ఇద్దరిని కూడా, లక్ష్మీప్రసాద్ గారిని, మన ఈ ప్రసాద్ గారిని, పాపాయి గారిని, ప్రధాన ఉపాధ్యాయుల వారిని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాను. కుమార్ రాజా గారికి ఇవ్వండి. పోలవరపు శ్రీనివాస్ గారు, చంద్రశేఖర్ గారిని ఒకసారి వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఈనాటి మన కలయికకి సంబంధించినటువంటి ప్రత్యేక సావనీర్ని ముద్రించడం జరిగింది. ఆ సావనీర్ని కూడా ఈ సందర్భంగా మన అతిథుల చేతుల మీదుగా మనం ఆవిష్కరించుకుందాం. దయచేసి మన పోలవరపు శ్రీనివాస్ గారు, చంద్రశేఖర్ గారు, శివశంకర్ గారు వారికి మీ అందరికీ కూడా ఈ పుస్తకాన్ని అలాగే మన తీపి జ్ఞాపకంగా మెమెంటోని ఖచ్చితంగా అందజేస్తారు. మీ అందరూ కూడా వాటిని తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే ఆ పుస్తకంలో మనమంతా గర్వించేటటువంటి మన పాఠశాలలో చదువుకున్నటువంటి గొప్ప గొప్ప మహనీయుల యొక్క చరిత్రలు చాలా కష్టపడి సేకరించారు మన వాళ్ళు. ఆ చరిత్ర అంతా కూడా మనమంతా కూడా దాన్ని ఖచ్చితంగా చూడాలి. ఆనాటి రాజా రంగయ్య అప్పారావు గారి దగ్గర నుంచి, చిన్నరామయ్య గారి దగ్గర నుంచి, అట్లాగే చిన్నరామయ్య గారి మనవడు ఆయన యొక్క బయోడేటాని నాకు వీరభద్రం గారు అందజేశారు. ఆ బయోడేటాని మళ్ళీ సభలో నేను చదువుతాను. అట్లా లబ్ధ ప్రతిష్ఠులుగా ఈ పాఠశాల నుంచి ఎదిగినటువంటి ఎంతో మంది ప్రముఖుల గురించి ఈ పుస్తకంలో చాలా వివరంగా, సంక్షిప్తంగా కృష్ణజ్యోతి పత్రిక వాళ్ళు దాన్ని ముద్రించి మనకు అందజేశారు. అందరూ కూడా ఆ సావనీర్ని తప్పకుండా తీసుకోండి. మరి ఇప్పుడు మనందరం కూడా ఎదురు చూసేటటువంటి మన ఆత్మీయులు, మరి ఆయన గురించి చాలా చెప్పాలి అనేది నా ఉద్దేశం. అత్యంత శక్తివంతమైనటువంటి పోరాటంతో శాసనసభ్యునిగా గుడివాడ నియోజకవర్గం నుంచి గెలుపొందినటువంటి సాహసి ఎవరైనా గట్టిగా వెనిగండ్ల రాము. అత్యంత శక్తివంతమైన పోరాటంతో ప్రజలకు అందుబాటులో ఉండేందుకు నిత్యం తన వంతు కృషి చేస్తున్న అభివృద్ధి తాపసి. ఏమంటే తపస్సు చేస్తున్నారా గుడివాడని అభివృద్ధి చేయడానికి? కాబట్టి మీరు గెలిచిన సాహసి, అభివృద్ధి కోసం తపస్సు చేస్తున్న తాపసి, స్నేహానికి కట్టుబడే కమనీయ హృదయుడు. యాక్చువల్గా ఆయనకి మన పాఠశాలకి ఏ సంబంధం లేదు, కానీ మన శివశంకర్ ఉన్నాడే, ఆ శివశంకరు మా పాఠశాలకు మీ ఆశీస్సులు కావాలండి అనగానే స్నేహానికి కట్టుబడి ఆయన మన కుమార్ రాజా గారితో ఉన్నటువంటి స్నేహానికి కట్టుబడి, ఈ ప్రాంతంతో ఉన్నటువంటి స్నేహానికి కట్టుబడి. ఏమండి ఆయన కట్టుబడకపోతే ఎట్లా? ఈ రోడ్డు అంతా సగం సగం వీళ్ళిద్దరిదే. ఈ గుడివాడ విజయవాడ రోడ్డు అంతా సగం సగం వీళ్ళిద్దరిదే. కాబట్టి అనుబంధం లేకపోవడం ఏంటి? కాబట్టి రాంగ్ ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా అనుబంధం ఉంది మనతోటి వారికి. అట్లాగే విసుగు విరామం లేకుండా అన్ని కార్యక్రమాల్లోనూ ఆయన తిరిగేటప్పుడు పిల్లల్ని వెంటేసు తిరుగుతాడు ఆయన. అది ఆయన ప్రత్యేకత. పిల్లల్ని వెంటేసు తిరుగుతాడు. భావి భారత పౌరులకి అన్ని తెలియాలని. ఇప్పటి నుంచి వాళ్ళకి రాజకీయం కూడా నేర్పుతున్నారు ఆయన.
అట్లాగే అంటే ఆయన కూడా ఒక టీచర్, పొలిటికల్ టీచర్. గుడివాడని IT హబ్గా తయారు చేయాలి అనేటటువంటి లక్ష్యంతో ఎన్నో కంపెనీల్ని గుడివాడకు తీసుకురావడానికి కృషి చేస్తూ ఈ ప్రాంత యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని ఆయన పడుతున్నటువంటి తపనకి మనమంతా కూడా గట్టిగా ఆ విజయరాముడికి జయ జయ అంటూ మనం కూడా ఆయన్ని అభినందించాలి. మరి సాధారణంగా ఈనాటి 100 ఏళ్ల వానపాముల ఉన్నత పాఠశాల వేడుకల్లో ముందుగా మీరే ప్రసంగించాలి.
ఈరోజు ఈ మైక్ నేను వచ్చిన తర్వాత ఫస్ట్ టైం మాట్లాడుతున్నానండి. ఇలా ఈరోజు ఏదో స్పెషల్ డే లాగా ఉంది. అంటే ఎక్కడ చూసినా కానీ పూర్వ విద్యార్థుల సమ్మేళనాలు, ఇక్కడే ఇప్పుడే ఏఎన్ఆర్ కాలేజీలో అటెండ్ అయ్యి వస్తున్నా 75 years diamond jubilee celebrations అంట. తర్వాత ఇక్కడికి వచ్చి చూసుకుంటే 50 years అయ్యి ఉంటుంది అనుకుంటే ఇక్కడ చూస్తే 100 ఏళ్ళు. నిజంగా చాలా గొప్ప విషయం. ఇక్కడ అంతా రైతులు కాబట్టి మన గుడివాడ డెల్టా మొత్తం అందరూ రైతులు అంటారు. రైతులు ఎంత ఫార్వర్డ్గా ఉన్నారంటే ఎస్పెషల్లీ కృష్ణా డెల్టా అంటే గుడివాడే, అవునంటారు కాదంటారా? గుడివాడ ఏరియానే. అలాంటి చోట చదువు కూడా కావాలని చెప్పి ప్రధానమైన ఇంపార్టెన్స్ ఇచ్చి ఇన్నిన్ని పాఠశాలలు నెలకొల్పడం కానీ ఇన్నిన్ని కాలేజీలు నెలకొల్పడం కానీ చాలా గొప్ప విషయం. అందరూ రైతులే చేసిందంతా. ఇది నిజంగా మనకి ఇంకెక్కడన్నా సాధ్యం అవుద్దో లేదో తెలియదు కానీ ఎక్కడ చూసినా కానీ ఇప్పుడు బిజినెస్ మెన్లు గట్రాలు ఇలాంటివి చేసేవాళ్ళే కానీ అప్పటి నుంచి కూడా ఫార్వర్డ్ థింకింగ్ మన గుడివాడలో ఉంది, గుడివాడ ఏరియాలోనే ఉంది. ఇప్పుడు పామర్ అయినా కానీ ఒకప్పుడు గుడివాడే కాబట్టి అందరం కూడా గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం. ఇక్కడి నుంచి 100 ఏళ్ళు అంటే ఈ చరిత్ర మామూలు కాదు. నేను మొదటి నుంచి గుడివాడ నుంచి నేను ఎన్ఆర్ కాలేజ్ చదువుకున్నాను. ఎన్ఆర్ కాలేజ్ తర్వాత ఆర్వీఆర్ గుంటూరులో చదివాను. గుంటూరులో వెళ్ళేటప్పుడల్లా ప్రతిరోజు ఇటు నుంచి ట్రావెల్ అనేది ఉండేది, చూసుకుంటూ వెళ్ళేవాడిని. కానీ మొట్టమొదటిసారిగా ఈ పాఠశాలలో అడుగుపెట్టే అదృష్టం తగిలింది. Thank you very very much అండి. మీ అందరికీ కూడా వానపాముల అందరూ మరి వానపాముల ఇంకెక్కడెక్కడ సర్వ్ చేసేదో ఇదైతే తెలియదు కానీ ఏ ఏ విలేజెస్ ఉన్నాయండి ఇక్కడ? ఏ విలేజెస్ ఉన్నాయి ఇంకా? స్కూల్లో ఈ స్కూల్ కట్టినప్పుడు 70-80 ఊళ్ళు ఉన్నాయంటే that's a great big thing అండి. బేసిక్గా నిజంగా ప్రతి ఒక్కరూ గర్వంగా ఫీల్ అవ్వాల్సిన విషయం ఇది. అంటే 100 ఏళ్ల క్రితమే ఈ చుట్టుపక్కల 70-80 గ్రామాలకి విద్య నేర్పించిన ఈ స్కూల్లో మీరు కూడా చదువుకున్నందుకు, పూర్వ విద్యార్థులైనందుకు, మీరందరూ 10th వరకు చదివిన వాళ్ళు, ఇంటర్ చదివిన వాళ్ళు, తర్వాత బీటెక్ చదివాను ఇక్కడ ఎన్ఆర్ కాలేజీలో, అందరితోనూ అనుబంధం మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ అలవాటు. మీరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారని ఆశిస్తున్నాను. Everybody enjoy enjoy every day. I don't take up much time and good luck everybody. Thank you, thank you one and all for inviting me to the celebration. Thank you.
చాలా పవర్ఫుల్ గా చెప్పాల్సిన విషయాల్ని చాలా చక్కగా చెప్పారు. ఆయన ఈ మధ్య బాగా స్లిమ్ అయిపోతున్నారు, మాటలు కూడా చాలా స్లిమ్ గా ఉపయోగిస్తున్నారు. మరి ఇప్పుడు మన ముఖ్య అతిథి గారు మాట్లాడే ముందు పూర్వ మన విధి కాబట్టి ఒక్కొక్కరిగా కాదు, అందరినీ కూడా దయచేసి వేదికపైకి నెమ్మదిగా ఒక 10 మందిని 10 మందిని పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను. వారు త్వరగా రావాలి, వేదికపైకి రావాలి. శంకర్, త్వరగా. సరే, అట్లా అట్లా మీరు మాట్లాడతారా? అట్లాగే ఒక ప్రియతమ శాసనసభ్యులు మాట్లాడిన తర్వాత మరొక దానికి సిద్ధంగా ఉన్నారు. వారిని
SRR VCR ZP high school Vanapamula 100 సంవత్సరాల సెంటినరీ మహోత్సవం, 100 వసంతాలు పూర్తి చేసుకున్న తరుణం. 100 సంవత్సరాల్లో ఇక్కడ చదువుకున్న పూర్వ విద్యార్థులు అల్యూమినిగా ఫామ్ అయి 1925, ఇప్పుడు 2025, సరిగ్గా 100 సంవత్సరాల తర్వాత మరి జన్మించి ఉన్నారు. అప్పుడు మరి 90, 95 ఎవరైనా ఉన్నారో నాకు తెలియదు, కానీ నాకు తెలిసి ఎవరు ఉండుండరు. 1925 సంబంధించి జ్ఞాపకాలన్నీ పదిలం చేసుకొని ఈ సెంటినరీ కార్యక్రమానికి 100 వసంతాలు పూర్తి చేసుకున్న ఈ కార్యక్రమానికి ఖచ్చితంగా హాజరు కావాలని కార్యక్రమానికి ఇచ్చేసిన అశేష పూర్వ విద్యార్థులకి, కార్యక్రమానికి ఇచ్చేసిన ఉపాధ్యాయులకి, స్కూల్ ఫ్యాకల్టీ, స్కూల్ యాజమాన్యానికి, మేనేజ్మెంట్కి, అధికారులకి, మరి ముఖ్యంగా వేదికపై ఉన్న నా పితృ సమానులు, నా గురుతల్యులు, మా నాన్నగారికి గురుతల్యులు, నాకు గురుతల్యులు, పితృ సమానులు. 1995లో ఆయన ఆశీస్సులు తీసుకున్నా, మళ్ళీ 2025లో మళ్ళీ ఈ వేదిక ద్వారా, ఈ కార్యక్రమం ద్వారా మళ్ళీ మా గురుతల్యుల యొక్క పితృ సమానుల యొక్క ఆశీస్సులు తీసుకున్నా శ్రీ యార్లగడ్డ లక్ష్మీ ప్రసాద్ గారికి, అదేవిధంగా సహచర శాసనసభ్యులని పక్కకు తీసేయచ్చు ఒక మాటని కాదు, సహచర శాసనసభ్యుడు అనేది చిన్న మాట. మంచి ఆత్మీయుడు, మంచి స్నేహితుడు, నా సహోదరుడు అనేది పెద్ద మాట. గుడివాడ శాసనసభ్యులకి నాకు ఉన్న అనుబంధం దాదాపుగా 3 సంవత్సరాల నుంచి ఉంది. ఆయన